Hi guys, welcome back to our channel. Title చూస్తే అర్థమై ఉంటుంది దేనికోసం ఈ వీడియో అనేది. సో మ్యాటర్లోకి వెళ్దాము. ఎవరైనా అమ్మాయిలు ఆర్మీ, పారామిలిటరీ ఇటువంటి జాబ్లోకి వచ్చినప్పుడు ఏ ఫోర్స్ ఎంచుకుంటే బాగుంటుంది అని చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. ఎగ్జామ్ అన్ని ఎగ్జాము, రన్నింగ్, మెడికల్ ఇవన్నీ అయిన తర్వాత మనకి చాయిస్ ఇస్తారు కదా ఏ ఆప్షన్ ఎంచుకోవాలని. సో దానికోసం ఏంటంటే ఏ జాబ్ మంచిదని కొంతమంది చాలా రకాలుగా ఆలోచిస్తుంటారు. నేను కూడా అలానే ఆలోచించాను, ఎవరికి అడగాలి, ఏం చెయ్యాలి, అలాగే ఇలాగని. సో నాకు మంచి సజెషన్ ఇచ్చారు అని కనుక్కున్నాను నేను. మా హస్బెండ్ కూడా చాలా కనుక్కొని లాస్ట్కి అయితే నాకు ఒక మంచి సజెషన్ అయితే దొరికింది. సో నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్దామని చెప్పేసి చేశాను వీడియో. పారామిలిటరీ ఫోర్స్లో అమ్మాయిలకి బెస్ట్ జాబ్ ఏదంటే ఎస్ఎస్బి అని కంపల్సరీగా నేను చెప్తాను. ఎందుకంటే చాలా బెస్ట్ జాబ్ అది. అమ్మాయిలకి విషయంలో చెప్తే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా రిస్క్ లేకుండా, రిస్క్ అంటే రైఫిల్తో డ్యూటీ చేసింది ఏదైనా రిస్క్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే పర్సనల్గా అయితే అది రిస్క్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే బయట నుంచి ఇప్పుడు ఎస్ఎస్బి అంటే నేపాల్, భూటాన్ బార్డరు. సో దానివల్ల నేపాల్, భూటాన్ రెండు రెండు బార్డర్లు కూడా ఫ్రెండ్ అదే మామూలుగా మనకి స్నేహపూర్వకంగా ఉంటాయి కదా, ఫ్రెండ్లీ కంట్రీస్ కాబట్టి దానివల్ల మనకి పెద్ద రిస్క్ ఉండదు. సో హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు. కాకపోతే బార్డర్లో ఉన్నాము అని ఉంటుంది అంతే తప్ప జాబ్ అయితే బాగానే ఉంటుంది. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఎవరికైనా బాగానే ఉంటుంది. మెయిన్ అమ్మాయిల గురించి అయితే అమ్మాయిలకి డ్యూటీల విషయంలో కానీ ఇంకా దేని విషయంలోనైనా ఎస్ఎస్బి బాగుంటుంది మిగతా ఫోర్సెస్తో కంపేర్ చేసుకుంటే. ఈవెన్ సిఐఎస్ఎఫ్ కూడా, అంటే సిటీలో ఉంటాము అనే ఒక్క పేరుకి తప్ప సిఐఎస్ఎఫ్ దానివల్ల ఏంటంటే సిటీలో ఉంటాము, కాకపోతే ఏంటంటే కొంచెం డ్యూటీ ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా డ్యూటీ ఉంటుంది కదా. అయితే డే టైంలోనే పడవచ్చు, నైట్ టైంలోనే పడవచ్చు, లేకపోతే జనరల్ డ్యూటీలోనే పడవచ్చు. కానీ మా ఫోర్స్లో అలా కాదు. మా ఫోర్స్ ఏంటంటే టైమింగ్స్ ఉంటాయి. రెండు గంటల డ్యూటీ, మళ్ళీ రెస్ట్, మళ్ళీ మూడు గంటల డ్యూటీ రెస్ట్, అలా కొన్ని కొన్ని టైమింగ్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటాయిలేండి. ఆ రోల్ కాల్ పీటీలో కొన్ని బెటాలియన్స్లు ఉంటాయి, కొన్ని బెటాలియన్స్లు ఉండవు. అమ్మాయిలకి మంచిగా ఉంటుంది. అమ్మాయిలకి ఎస్ఎస్బి అయితే బాగుంటుంది. నా సజెషన్ ప్రకారం నేను అదే నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నాను, చాలా బాగుంటుంది అమ్మాయిలకైతే. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ నేను పెట్టినప్పుడు ఏం పెట్టాలా, సిఎస్ఎఫ్ పెట్టాలా, ఎస్ఎస్బి పెట్టాలని ఆలోచించాను. సిఎస్ఎఫ్ బాగుంటుంది అమ్మాయిలకి, అంటే అది డ్యూటీల విషయంలో కాదు కానీ మనం దగ్గరలో ఉండొచ్చు అని ఒక్క ఒకటి దగ్గరలో ఉండొచ్చు, సిటీలో ఉండొచ్చు అని తప్ప డ్యూటీ అయితే హార్డ్గానే ఉంటుంది. మనం డ్యూటీ చూసుకోవాలి కదండి, దగ్గర దూరం అయితే ఏముంది. ఇప్పుడు దగ్గరైనా దూరమైనా ఒక మూడు నెలలకు ఒకసారే కదా ఇంటికి వెళ్తాం మనం. వైజాగ్లో ఉన్నా పార్వతీపురంలో ఉన్నా ఒకసారే కదా ఇంటికి వెళ్తాము. అంటే బయట జాబ్ ఏదైనా చేస్తే మనం ప్రతిసారి ఇంటికి వెళ్ళాం కదా, మాటి మాటికి నెలకు ఒకసారి అయితే వెళ్ళలేం కదా, మూడు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఇలా వెళ్తాము. కాబట్టి మంచి మంచి మన డ్యూటీలు బాగుండాలి మెయిన్. డ్యూటీలు బాగుంటే ఎక్కడైనా మనం చేసి మనం ఉండొచ్చు, అందుకోసమని చెప్తున్నాను.
అంటే కొన్ని దగ్గరలో మా బెటాలియన్స్ కొన్ని ఉంటాయి కదా, కొన్ని బెటాలియన్స్లో ఏంటంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, కొన్ని బెటాలియన్స్ సిక్స్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. లేకపోతే కొన్ని బెటాలియన్స్లో ఏంటంటే రోల్ కాల్ పీటీకి వీటికి అన్నింటి పిలుస్తుంటారు, కొన్ని బెటాలియన్స్లో పిలవరు. దాన్ని బట్టి అంటే బెటాలియన్ బట్టి ఉంటుంది, పెద్దగా హార్డ్ అయితే కాదు. ఎక్కడైనా ఇప్పుడు ఏ మనం ఏ ఫోర్స్లోకి వెళ్ళినా కూడా ఇవన్నీ కామన్గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఎస్ఎస్బి కొంచెం ఈజీగా ఉంటుంది, బార్డర్స్ని బార్డర్స్ని బట్టి కొంచెం ఈజీగా ఉంటుంది జాబు. నెక్స్ట్ ఏంటంటే నైట్ డ్యూటీలు అంటే కొన్ని బెటాలియన్స్లు ఉంటాయి, కొన్ని బెటాలియన్స్లు ఉండవు, అంతే. నైట్ డ్యూటీలు ఇప్పుడు ఇప్పుడు సిఎస్ఎఫ్ చేసినా, సిఎస్ఎఫ్కి వెళ్ళినా, ఐటీబీపీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నైట్ డ్యూటీలు కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి మా ఫోర్స్లో ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని దగ్గరలు ఉంటాయి, కొన్ని దగ్గరలు ఉండవు, అలా ఉంటుంది. ప్రస్తుతానికి నేను చేస్తున్నాను కాబట్టి, నేను చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. బాగుంటుంది అమ్మాయిలకి మంచిగా. ఎప్పుడైనా మీరు చాయిస్ పెట్టుకోవాలనుకుంటే ఎస్ఎస్బి పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. శాలరీ పరంగా సిఎస్ఎఫ్ కంటే శాలరీ పరంగా బాగుంటుంది. మిగతా ఫోర్సుల కన్నా అంటే బీఎస్ఎఫ్ ఇవన్నీ అంటే రిస్క్ని బట్టి డబ్బులు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఎస్ఎస్బి రిస్క్ కొంచెం తక్కువే మిగతా ఫోర్స్తో కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు బీఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్తో పోల్చుకుంటే రిస్క్ తక్కువే ఇది ఎస్ఎస్బి. కాకపోతే శాలరీ బాగానే ఉంటుంది, శాలరీ కూడా పర్వాలేదు. అంటే ఎలాగో మనం బార్డర్స్లో ఉంటాం, బీహారు, అస్సాం ఆ ఏరియాని బట్టి మనకి బార్డర్ లైన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి శాలరీ కూడా బాగానే ఉంటుంది. సో అందుకోసం చెప్తున్నాను, ఎప్పుడైనా మీరు ఒకవేళ ఇలా ఫౌజీలోకి రావాలి, ఏ ఫోర్స్ ఎంచుకోవాలనే విషయంకి వస్తే అమ్మాయిలు కంపల్సరీగా ఎస్ఎస్బి ఎంచుకోండి, బాగుంటుంది. నేనైతే మా అన్నయ్య ఆల్రెడీ ఎస్ఎస్బిలో ఉన్నాడు, వాళ్ళని చూసి నేను ఎస్ఎస్బి చూజ్ చేసుకున్నాను. వాళ్ళు చెప్పడం వల్ల నాకు తెలిసింది ఎస్ఎస్బి బాగుంటుందని. సో మంచిగా వాళ్ళు చెప్పినట్టుగా నేను చేశాను, నాకు ఎస్ఎస్బి వచ్చింది. ఇంకా హ్యాపీగా ఉంది నాకు జాబ్లో అయితే. జాబ్ విషయంలో అసలు టెన్షనే లేదు, మంచిగా ఉంటుంది జాబు. కాకపోతే దూరంగా ఉన్నామని ఒక బాధ తప్ప అన్నీ బాగానే ఉంటాయి. అదనమాట విషయం. ఫ్యామిలీ పెట్టుకోవడానికి కూడా అవైలబిలిటీ ఉంటుంది, పెళ్ళైన తర్వాత ఫ్యామిలీ పెట్టుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. హస్బెండ్ వైఫ్ ఒకవేళ ఇద్దరు ఎస్ఎస్బి అయితే దానికి కూడా మంచి ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా ఒకే దగ్గర ఇస్తారు జాబు. ఫ్యా ఫ్యామిలీ క్వార్టర్స్ అన్నీ కొన్ని కొన్ని బెటాలియన్స్ ఉంటాయి, లేకపోతే అవుట్ లివింగ్ అని ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. అదనమాట విషయం. చూజ్ చేసుకుంటే ఎస్ఎస్బి చూజ్ చేసుకోండి అమ్మాయిలు, ఓకేనా? బాయ్. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ చేసి అడగండి.